Hello all, ఆకుకూరలు ఇష్టపడని పిల్లలు కూడా అడిగి మరీ చేయించుకొని తినే మెత్తని ఆకుకూర పరాటా ఎప్పుడు చేసే మైదా పిండితో కాకుండా కలర్ఫుల్గా ఉండి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చే ఈ ఆరోగ్యకరమైన పరాటా ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, చాలా కష్టపడుతున్నాను. ముందుగా మిక్సీ జార్లో 4-5 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, చిన్న ముక్క అల్లం వేసుకోవాలి. ఇంకొద్దిగా నీళ్లు వేసుకొని నైస్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా కావాల్సినంత గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత చిల్లీ పౌడర్, కాల్ టేబుల్ స్పూన్ అంత పసుపు, ఇంకా 3 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. మీ దగ్గర ఏ నువ్వులు ఉంటే ఆ నువ్వులు వేసుకోండి. ఇంకా కొద్దిగా వాము తీసుకొని ఇలా బాగా చేత్తో నలిపి వేసుకోవడం వల్ల ఇందులో ఉండే ఫ్లేవర్ అంతా బయటకు వస్తుంది. ఇంకా ఈ పౌడరు ఈ పిండిలో వేసుకోవాలి. ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా 2-3 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఇంకా ఇదంతా వేసుకొని ఈ కారం పసుపు అంతా ఈ పిండికి అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత చాలా సన్నగా కట్ చేసుకున్న మెంతాకు వేసుకోవాలి. ఇంకా చాలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది చపాతీలో. ఇంకా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా వేసుకొని ముందుగానే నీళ్లు వేయకుండా ఈ ఆకుకూరలో మనకి తేమ ఉంటుంది కాబట్టి ముందుగానే ఇలా అంతా బాగా కలుపుకోండి. తొందరపడి నీళ్లు వేసేస్తే అందులో ఉన్న తేమ మనం వేసే నీళ్లు ఎక్కువైపోయి పిండి జారుగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ వేసుకుంటూ బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇలా అంతా ఒత్తుకొని కలుపుకోవడం వల్ల చపాతీలు ఎంతసేపు అయినా కానీ సాఫ్ట్గా ఉంటాయి. ఇలా అంతా కలుపుకున్న ఈ పిండిని 4 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మరొకసారి ఈ ఆయిల్ ఈ పిండి అంతా పట్టేటట్టు బాగా ఇలా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇంకా ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఇంకా 10 నిమిషాల తర్వాత కావాల్సినంత సైజులో చిన్న ఉండలా తీసుకొని పొడి పిండి వేసుకొని మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఈ మాత్రం ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న ఈ పిండిని షార్ప్గా ఉండే మూత తీసుకొని ఇలా మార్క్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉండే పిండిని తీసేయాలి. మీకు నచ్చకపోతే నార్మల్గానే ఒత్తుకోండి.
ఇంకా ఇక్కడ చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో, ఇలా ఉంటాయి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత chapathi వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇంకా పెనం ఏమాత్రం చల్లగా ఉన్నా కానీ ఈ చపాతీలు అప్పడంలా వచ్చేస్తాయి. ఇంకా అన్నీ ఇలాగే కాల్చుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చిన వీటిని పక్కన పెట్టేసుకొని నచ్చిన కూరతో తింటే చాలా చాలా బాగుంటాయి.
చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళు తినేలా ఎంతో టేస్టీగా, హెల్తీగా, సింపుల్గా చేసుకునే ఈ ఆకుకూర పరాటా మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఒక వీడియో వెనకాల చాలా చాలా కష్టం ఉంటుంది. Thanks for watching.